హాయ్ అండి, welcome back to our channel. నేను మీ సరిత. ఈరోజు మన ఛానల్లో నేను మరో మోడల్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఇవి కూడా బ్యూటిఫుల్ కాటన్ శారీస్. వరుసగా కాటన్ శారీసే చూపిస్తున్నాను అనుకోకండి. ప్రజెంట్ అయితే ఇవి బాగా ట్రెండింగ్ ఉన్న కాటన్ శారీస్ అండి. జస్ట్ ఫోర్ ఫిఫ్టీ రూపీసే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్, ఫోర్ ఫిఫ్టీ రూపీసే పడుతుంది. విత్ బ్లౌజ్ శారీస్ అండి ఈ శారీస్ అయితే. ఇదైతే ప్యూర్ కాటన్ శారీస్. కాటన్ శారీస్కి చూసారా ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది శారీ మొత్తం. కింద బార్డర్ అయితే ఆలివ్ గ్రీన్ కలర్ అయితే ఇచ్చారు. కింద బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చారో సేమ్ బ్లౌజ్ కూడా అదే ఆలివ్ గ్రీన్ కలరే వస్తుంది. దానిలో క్రీమ్ కలర్ డిజైన్ అయితే వస్తుంది. నెక్స్ట్ సెకండ్ కలర్ ఇది వచ్చేసి ఆనియన్ కలర్ అండి. ఆనియన్ పింక్ అంటారు దీన్ని. ఆనియన్ పింక్ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. అలా కింద పికాక్స్ కూడా ఇస్తారు. పికాక్స్ కూడా ఇచ్చి ఈ శారీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. దీని బ్లౌజ్ వచ్చేసి కింద బార్డర్ కలర్ ఇవ్వకుండా ఓన్లీ బాడీ కలర్ ఏదైతే ఉందో అదే ఇచ్చారు ఈ శారీకి అయితే. ఇది కూడా చాలా బాగుందండి. కలర్ అయితే ఒకదాని మించి కలర్ ఒకటైతే ఉన్నాయి. మొత్తం అంతా లీఫీ డిజైన్ అయితే వచ్చింది బ్లౌజ్కి. నెక్స్ట్ ఇది కట్టుకుంటే ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి. మనం పిక్లో చూపిస్తాం కదా, ఇలా అయితే వస్తుంది శారీ మొత్తం కట్టుకుంటే లుక్ అయితే చాలా బాగుంటుందండి. డైలీ వేర్ ఓకే శారీస్ అయితే ఇవి చాలా రీజనబుల్ అండి. చాలా రీజనబుల్గా ఉంటాయి daily wear sari, daily wear cotton sarees ఇవి. ప్రైజ్ని బట్టే ఏదైనా క్లాత్ ఉంటుందండి. చాలా స్మూత్ ఫినిష్ అయితే ఇస్తుంది వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి దీనిలో ఇంకో కలర్ అయితే ఉందండి. ఆ కలర్ వచ్చేసి రత్నావళి కలర్ అండి. రత్నావళి కలర్ శారీ అయితే నేను స్టార్టింగ్ పిక్ అయితే చూపించేస్తున్నాను. శారీ కట్టుకుంటే మాత్రం ఇలా ఉంటుంది. రత్నావళి కలర్కి పింక్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. పింక్ కలర్కి ఇలాగా మధ్య మధ్యలో అలా ఫ్లవర్స్ అయితే ఇస్తారు శారీ అంతా కూడా. ఇది కూడా బ్యూటిఫుల్ కలర్ అండి. అన్ని బ్రైట్ కలర్సే ఒకదాని తర్వాత ఒకటి. చాలా బాగుంటాయి కాటన్ శారీస్ అయితే మాత్రం. చూసారా, దీన్ని కూడా బార్డర్ కలర్ ఇవ్వకుండా సేమ్ బాడీ కలరే ఇచ్చి ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారు బ్లౌజ్కి అయితే. సింపుల్ శారీస్ అండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగు. నెక్స్ట్ శారీస్ ఇవి వచ్చేసి కడీ ప్రింట్ శారీస్ అండి. కడీ print design and cross designs అయితే ఇచ్చారండి. చాలా సింపుల్గా అండ్ చాలా డీసెంట్గా ఉంటాయి శారీస్ ఇవి కూడా. ఇవైతే జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవి ఓన్లీ టూ కలర్సే అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఇలా క్రాస్ లైన్స్ అయితే ఇస్తారు. Cement colour and yellow colour. మనకి సిమెంట్ కలర్ బాడీ అంతా వచ్చి అలా హ్యాండ్స్కి చూసారా అలా ఎల్లో కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. చాలా బాగుంటాయి శారీస్. దీనిలో అయితే టూ కలర్స్ అయితే అవైలబుల్ అండి. నెక్స్ట్ ఇంకో కలర్ వచ్చేసి ఈ కలర్ అండి. Tomato colour, tomato colour grey colour mixing. ఇవి కూడా ఇలాగే క్రాస్ డిజైన్స్ అయితే ఇచ్చారు. మొత్తం అంతా శారీ అంతా పికాక్స్ అయితే వచ్చాయి. దీని బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగేనండి. బాడీ అంతా అలా వచ్చి హ్యాండ్స్కి అలాగా బార్డర్ అయితే ఇస్తారు. టూ కలర్స్ అయితే అవైలబుల్ అండి. ఇవి జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగు.
అంతేనండి, చాలా చిన్న వీడియో. మీకైతే మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.